యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 30 రోజుల్లోనే.
ప్రెసెంట్ నేను వచ్చాను సంపూర్ణ ఆయుర్వేద నిలయం. ప్రతి ఒక్క జబ్బుకి కూడా పూర్తి పరిష్కార మార్గం చూపిస్తున్నారండి.
నొప్పులు ఉన్నాయి మోకాళ్ళలో ఇప్పుడు?
నడవనీయదు మేడం, నడవనని. పని కూడా చేస్తలేను సార్ ఎక్కువ. అమ్మా చచ్చిపోతాను అనుకుంటాను నొప్పులతో.
ఇప్పుడు నేను నడిపిస్తాను, ఫ్రీగా నడిపిస్తాను. కింద కూర్చో. లే పైకి లే.
ఇప్పుడు సారే నొప్పి లేదు సార్.
దాని తగ్గింది
నడవరాలి నిజంగా మేడం, నడవరాలి ఇప్పుడు ఆ నుంచి వచ్చేటప్పుడు.
అందుకే ఈ మధ్య కాలంలో చాలా మంది దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు.
మేము ఇది మాది తాత ముత్తాతల నుంచి 450 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
కొన్ని సంవత్సరాల నుంచి కూడా సఫర్ అవుతున్న వాళ్ళు మీ దగ్గరకు వస్తే వాళ్ళని కంప్లీట్ గా మళ్ళీ రికవర్ చేయగలరా మీరు?
కంప్లీట్గా చేస్తున్నాం. ఎన్నో కేసులు మేము చేస్తున్నాం, ఎంతోమంది వస్తున్నారు. అతని శరీరం నాడిని బట్టి అసలు ప్రాబ్లం ఏంటి దాన్ని గుర్తించి దానికి తగ్గట్టుగా మెడిసిన్ ఇస్తే అది వేళ్ళతో సహా పెలికేస్తుంది, మళ్ళీ జీవితం రాదు. దీర్ఘకాలిక రోగాలైన పక్షవాతము, cancer, kidney failure, thyroid, sugar, BP వీటన్నిటికీ ఆయుర్వేదంలో వనమూలికల ద్వారా మనం మందులు తయారు చేసి దీర్ఘకాలికంగా ఉన్న రోగాలన్నీ పర్మనెంట్గా మనం క్యూర్ చేయొచ్చు. నా దగ్గరికి ఎల్ఐ అనే ఒక పేషెంట్ నీరసంగా ఉంది, ఏదైనా తినాలన్నా కూడా వామిటింగ్ సెన్సేషన్ వస్తూ ఉంది, యాక్టివ్గా పని చేయలేకపోతున్నాను అని చెప్పాడు. దాని ప్రకారంగా అతను నాడీ పరిశీలిస్తే అతనికి లివర్లో ప్రాబ్లం ఉందని చెప్పాను. 5 సెప్టెంబర్ 2020 ఇది లివర్లో హెచ్జిఓటి పెరిగినది, జాండీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో. ఆఫ్టర్ రిపోర్టు 14 డేస్లో మీరు ఇక్కడ ఇందాక నేను చూపించాను, ఇప్పుడు ఎంత ఉంది, 26 వచ్చింది, నార్మల్ రేంజ్కి వచ్చింది.
ఇంకా క్లియర్ అయితే అయినాయి కానీ మళ్ళీ ఇంకొక వారం రోజులు 10-20 రోజుల వరకు పథ్యం చేయమన్నాడు మేడం.
ఇప్పుడు 68 నుంచి 73, 74 వచ్చేసారు.
అవును.
మేము ఇక్కడ 120 సంవత్సరాలు జీవించి ఖచ్చితంగా చూపిస్తాం కాబట్టి మేము ఇలాంటి వాతావరణంలో సేంద్రియ పద్ధతుల ద్వారా వ్యవసాయం చేస్తూ బతికి చూపిస్తామని.
ఓకే. హాయ్ iDream viewers, నేను దేశ్రీ. ప్రెసెంట్ నేను వచ్చాను పెద్ద అంబర్పేట్ ORR exit number 11లో ఉన్న సంపూర్ణ ఆయుర్వేద నిలయం. సంపూర్ణ ఆయుర్వేద నిలయంలో ప్రతి ఒక్క జబ్బుకి కూడా పూర్తి పరిష్కార మార్గం చూపిస్తున్నారండి. అందుకే ఈ మధ్య కాలంలో చాలా మంది దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. క్యాన్సర్ కి కూడా ఇక్కడ పూర్తి ట్రీట్మెంట్ ఉందంట. Not only cancer, heart కి సంబంధించి, ఆర్థరైటిస్ కి సంబంధించి, లివర్, కిడ్నీస్, బాడీలో టాప్ టు బాటమ్ మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా వాటికి చక్కటి పరిష్కార మార్గం లభిస్తోంది ఇక్కడ.
ఆయుర్వేదంలో అని చాలా మంది చెప్పుకుంటూ ఉన్నారు. అసలు ఏంటి ఈ ఆయుర్వేదం ప్రత్యేకత? ఎందుకంటే ఆయుర్వేదంలో చాలా మంది మెడిసిన్ ఇస్తూ ఉన్నారు, కానీ అంత ఇక్కడ వచ్చే పేషెంట్స్ చెప్తున్న విషయాలు చూస్తే మాత్రం అంత పరిష్కార మార్గం ఇక్కడ ఉంటుందా అని అనిపించింది. అందుకే ఏంటి అసలు దీని గురించి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మనం పెద్ద అంబర్పేటలో ఉన్న సంపూర్ణ ఆయుర్వేద నిలయం దగ్గరకు వచ్చేసాము. అండ్ ఈ దీని గురించి ఇంకో విషయం ఏం చెప్పాలంటే ఇక్కడ ఉన్న ఈ డాక్టర్ గారు మహమ్మద్ రఫీ షేక్ గారు, వీళ్ళు అనువంశికులు. ఆయుర్వేదంలో గత 450 సంవత్సరాల నుంచి కూడా అనేక జబ్బులకు వీళ్ళు ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు. అండ్ వీళ్ళిచ్చే ఆయుర్వేదం స్పెషాలిటీ ఏంటి అని అంటే, ఆయుర్వేదంలో ఏవైతే వీళ్ళు మెడిసిన్ తీసుకొస్తారో దానికి సంబంధించి పూర్తి అవగాహన ఉండాలి. ఆ అవగాహన అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి వీళ్లకు ఉంది. ఆ అవగాహనతోటే, ఆ ఎక్స్పీరియన్స్ తోటే వాళ్ళు ఆ మెడిసిన్ వీళ్ళకి ఇస్తూ ఉన్నారు. కాబట్టి ట్రీట్మెంట్ తర్వాత కూడా తొందరగా కోలుకుంటున్నారు, కొన్ని రోజుల్లోనే వాళ్ళు కోలుకుంటున్నారు అని చాలా మంది చెప్పడం జరిగింది. మరి ఏంటి వీళ్ళిచ్చే ఆ ఆయుర్వేదం యొక్క స్పెషాలిటీ? నిజంగానే చాలా తక్కువ డేస్లోనే అన్ని అనారోగ్య సమస్యలు కూడా ఇక్కడ ట్రీట్మెంట్ లభిస్తుందా? లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. లివర్కి సంబంధించి ఈ మధ్యకాలంలో లివర్ ఫెయిల్యూర్ కేసెస్, లివర్ కొంచెం డ్యామేజ్ అయిన కేసెస్ ఎక్కువగా వింటూ ఉన్నాం. అసలు లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తూ ఉన్నాయి ఏజ్తో సంబంధం లేకుండా?
మా ముఖ్యంగా మెయిన్ మా ఆహారం అలవాట్లు.
దీనికి కూడా అంతే, ఇంకా అన్నింటికీ నాకు తెలిసి ఆహారపు అలవాట్లే.
ఆహారం మార్చుకోవడమే. తర్వాత లివర్ ముఖ్యంగా ఇప్పుడు అప్పుడు లివర్ చెడిపోయిందంటే మందు తాగిండా, ఎక్కువ మందు తాగేవాడా, సిగరెట్లు ఎక్కువ తాగేటోడా, నాన్ వెజ్ ఆయిల్ ఫుడ్ ఎక్కువ అని అడిగేవాళ్ళు.
అవును.
లివర్ ప్రాబ్లం. ఇప్పుడు చిన్నపిల్లలకి లివర్ వస్తుంది, ఆడవాళ్ళకి లివర్ వస్తుంది. ఆడవాళ్ళు ఎక్కడ మందు తాగుతున్నారు, ఎక్కడ సిగరెట్లు తాగుతున్నారు, వాళ్ళకి ఎందుకు వస్తుంది fatty liver? Fatty liver రావడానికి మూల కారణం మెయిన్గా రెండు, alcoholic, non alcoholic liver. Fatty liver alcoholic ఉంది, నాన్ ఆల్కహాలిక్ ఉంది. నాన్ ఆల్కహాలిక్ మందు తాగని వాళ్ళకు కూడా లివర్ fatty liver వస్తుంది. ఆ లివర్ fatty liver వీళ్ళు కొందరు చెప్తున్నారు గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, తర్వాత పోతే లివర్ సిరోసిస్గా మారుతుంది, సిరోసిస్ తర్వాత లివర్ క్యాన్సర్గా మారుతుంది అంటారు. దీని ముఖ్య కారణం ఏంటంటే ఫుడ్తో సహా తర్వాత ఊబకాయం, ఓవర్ వెయిట్, కొవ్వు అధికంగా శరీరంలో పేరుకుపోవడం, లివర్లో ఉండవలసిన కొవ్వు అది బయటికి రావడం వల్ల లివర్ అనేది ఫ్యాటీ లివర్గా తయారవుతుంది.
దీనివల్ల మనం చాలామందికి తెలియని విషయం, ఓన్లీ లివర్ ఏముందిలే దానికి అదే బాగా చేసుకుంటుంది. మన శరీరంలో ఉన్న ఆర్గాన్స్ అవయవాలలో ఒక లివర్ మాత్రమే దానికి అదే మంచి చేసుకుంటుంది. ఒక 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 స్టేజ్ వరకు, దాని తర్వాత చేసుకోలేదు. అతిమించిపోయిన తర్వాత ఏం చేసుకోలేదు. ఈ ఒక లివర్ ప్రాబ్లంలో హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి, కిడ్నీ ప్రాబ్లం వస్తుంది, పక్షవాతం వస్తుంది, బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, క్యాన్సర్లు వస్తున్నాయి. ఇది ఎవరు ఆలోచించట్లే. ఆ లివర్ ఏముందిలే, ఏదో చిన్నగా 4 ట్యాబ్లెట్ తీసుకొచ్చి వాడినామా అయిపోయింది. నో, లివర్ మొత్తం బాడీని డిటాక్స్ చేసి శరీరాన్ని మొత్తం శుద్ధి చేసేది ఒక లివర్ మాత్రమే. అలాంటి దాన్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. చాలామంది చేస్తారు. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా లివర్ చెడిపోతుంది. కారణం ఏంటి? Junk foods, oil food. నా దగ్గరకు ఒక క్యాన్సర్ పేషెంట్ వచ్చాడు, ఒక అబ్బాయి, 10th class. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు వచ్చేసి వర్క్ కూలి పనికి వెళ్తారు. ఇది ఇంట్లో వంట టైం లేకుండా పిల్లలకి ఏదో డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఒక 20 రూపాయలు 50 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఆ పిల్లడు అలవాటు ఏం చేసుకున్నాడు, డైలీ స్కూల్కి వెళ్ళడం, లంచ్ పీరియడ్లో బయట వెళ్ళడం, fast food, only fried rice. ఆ ఫ్రైడ్ రైస్ ఆయిల్ ఎక్కువ ఉండాలి, సాల్ట్ ఎక్కువ ఉండాలి. అలా తిని కొన్ని రోజులు ఏంటంటే చిన్న పిల్లడు నా దగ్గర వచ్చిన మొత్తము లివర్ క్యాన్సర్ సిరోసిస్గా మారిపోయి కడుపు అంతా ఉబ్బరం వచ్చేసి వాటర్ ఫామ్ అయింది, కాళ్ళు ఇంత ఇంతలా ఉన్నాయి, ముఖం కూడా వాపు వచ్చేసింది, పచ్చగా అయిపోయినాయి కళ్ళు, ఎల్లో కలర్లో ముఖం అంతా. చూశాను, నాడి పరిచయం చూసిన తర్వాత ఓకే సరే. దానికి తర్వాత తన హిస్టరీలోకి వెళ్తే ఏం చేసేవాడంటే స్కూల్కి వెళ్ళిన daily fast food fried rice లేనిది అతను తిండు. ఇంట్లో కారం కావాలి, ఉప్పు ఎక్కువ కావాలి. అప్పట్లో లివర్ చెడిపోయింది. సో మనం ఏంటంటే ఉపవాసాలు ఎందుకు వచ్చాయి, ఉపవాసాలు ఎందుకు వచ్చాయి? ఉపవాసాలు ఏంటంటే మనం తినే కొద్దీ లివర్ పనిచేస్తుంది, మనం తినకుంటే లివర్ రెస్ట్ తీసుకుంటుంది కొద్దిగా.
అంటే అందుకే ఉపవాసాలు పెట్టారు.
ఉపవాసాలు ఇప్పుడు ఉపవాసాలు ఏమవుతున్నాయి?
ఓకే.
ఉపవాసాలు రేపు ఉపవాసం ఉండాలి, రేపు ఏదో పండగ వచ్చింది, లేక ఏదో ఉపవాసం పెట్టాలి, ఏదో వ్రతం ఉంది, అమ్మవారు మొక్కున్నాం, ఏదో మనం ఏ దేవుని మొక్కున్నాం, రంజానో ఏదో అనుకుని అంటారు. ఉపవాసాలు. రేపు ఉపవాసం అనగా ఫస్ట్ మార్కెట్కి వెళ్తారు పరిగెత్తుకుంటారు,
ఇవాళ బాగా తినడానికి.
అన్ని రకాల ఫ్రూట్స్ తెచ్చుకుంటారు, ఎప్పుడు తినేని కూడా అన్నీ తెచ్చి పెట్టుకుంటారు, అన్ని రకాల ఈ వడల కోసము, ఇడ్లీల కోసం, దోశలు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటారు.
అవును.
డైలీ తినేదాకన్నా ఉపవాసం ఉన్న రోజు ఈ ఫ్రూట్స్, జ్యూసులు, ఈ చిన్న చిన్న తినమంటారు అన్నీ ఎక్కువ తినేస్తారు. దీనికన్నా ఎక్కువ ఇంకేంది ఉపవాసం ప్రయోజనం అక్కడ.
ఓకే. అట్లా.
తర్వాత చాలామంది ఏం చేస్తారు, ఫ్రూట్ జ్యూసులు, ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల లివర్ చెడిపోద్ది. 110% లివర్ చెడిపోవడానికి ముఖ్య కారణము ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల.
అవునా?
అవును, ఫ్రూట్స్, ఎస్, ఫ్రూట్స్ మీరు ఎక్కడ సర్వే చేసినా ఫ్రూట్స్ ఎక్కువ మనం తీసుకోకూడదు.
ఫస్ట్ టైం వింటున్నాను నేను ఈ మాట.
ఫ్రూట్ జ్యూసులు కూడా ఎక్కువ తీసుకోకూడదు. ఒక గ్లాస్, ఒక మోతాదు 150 ml నుంచి 200 ml మాత్రమే ఫ్రూట్ జ్యూసులు తీసుకోవాలి. ఫ్రూట్ తీసుకోవడం వల్ల మనం ఏంటంటే ప్రోటీన్స్, తర్వాత క్యాలరీస్ పెరుగుతాయి.
అవి పెరగడం వల్ల మీకు లివర్లు బాగా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. దాని తర్వాత లివర్ ఒక fatty liver బాగా ముదిరిపోయిన తర్వాత, టోటల్ చెడిపోయిన తర్వాత లివర్ సిరోసిస్గా మారుతుంది. ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్లో ఎక్కువ, ఇప్పుడు అమెరికాలో ఎక్కువ లివర్ సిరోసిస్ కేసులు, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు యూఎస్ఏలో. అవి అప్పుడు యూఎస్లో ఎక్కువ. ఇప్పుడు భారతదేశంలో 40% liver damage అని ఉన్నారు. ప్రతి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల దగ్గర లివర్ ప్రాబ్లం. దానివల్ల అన్ని రకాల స్ట్రోక్స్ వస్తున్నాయి. అకస్మాత్తుగా స్ట్రోక్ వస్తుంది నైట్, దానికి కారణం లివరే. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మా దగ్గర సింపుల్, నా దగ్గర ఒక కేసు వచ్చింది, రీసెంట్లీ ఒక కేసు వచ్చింది. రిపోర్ట్లో వచ్చారు, చూస్తున్నారు లివర్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇది ఆల్కహాలిక్ కేసు. నాన్ ఆల్కహాలిక్ గురించి చెప్పాను ఇందాక, అందరికి వస్తుంది అది. ఏం మందు తాకుంటేనే వేరే ఫుడ్ వల్ల వచ్చేటివి. ఆల్కహాల్ డ్రింక్ వాళ్ళ శరీరము ఏడిపి అంటే ఆల్కహాల్ డిపెండెంట్ సిండ్రోమ్ అంటారు. అంటే వాళ్ళ శరీరం మొత్తం ఆల్కహాల్కు డిపెండ్ అయిపోద్ది. ఆల్కహాల్ లేనిది వాళ్ళు ఏ పని చేయలేరు, కదలలేరు, ఆలోచించలేరు, మాట్లాడలేరు. ఒక చుక్క మందు పడితే అన్ని పనులు చేస్తారు యాక్టివ్గా. ఆ మందు లేదంటే డమ్మీలాగా ఒక మూలన కూర్చొని ఉంటారు వీళ్ళు. సో ఇలాంటి వాళ్ళు ఈ ఆల్కహాల్ డిపెండెంట్ సిండ్రోమ్ గురైన వాళ్ళకు లివర్ దాటిపోయి సిరోసిస్గా మారుతుంది. లివర్ సిరోసిస్ అంటే లివర్ పూర్తిగా చెడిపోయి రాయిలాగా తయారైపోవడం, ఒక పర్సంటేజ్ ఉన్నది దాన్ని సేవ్ చేసిన. అలాంటి కేసులు, ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలన్న కేసులు, దానిలో కొన్ని సక్సెస్ కాని కేసులు మా దగ్గరకు వచ్చి పూర్తిగా 100% లివర్ చిన్న పిల్లలు పుట్టినప్పుడు ఎట్లా అలాంటి కేసులు ఎన్నో బాగా చేశాను. అలా బాగా చేసిన కేసులు ఎన్నో ఉన్నాయి నా దగ్గర. ఎంతోమందికి లివర్, అది కూడా ఎక్కువ సమయం కాదు, చాలా తక్కువ వ్యవధిలోనే. నా దగ్గరికి ఎలాంటి స్థితిలో లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వచ్చి నా దగ్గరికి వచ్చినా కూడా ఏ స్థితిలో ఉన్నా, హెపటైటిస్ బి వాళ్ళు కావచ్చు, కామెర్లు కావచ్చు, ఊదు కామెర్లు, పచ్చ కామెర్లు, ఈ రకరకాల వాళ్ళు ఈ లివర్కి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు నా దగ్గరికి వస్తే ఏ ప్రాబ్లం అని, లివర్ సిరోసిస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక్క నెలలోనే నేను మీరు ఫస్ట్ రిపోర్ట్ తెచ్చుకోండి, ఒక నెల లోపల మీ రిపోర్ట్ మొత్తం నార్మల్ చేసి చూపిస్తాను. ఎంతోమందికి చేసాము.
ఛాలెంజ్ చేసి చెప్తున్నారనమాట డాక్టర్ గారు.
అలాంటి కేసులు మీరు ఈరోజు మన పేషెంట్లు వచ్చినారు, వాళ్ళ కావాలి రిపోర్ట్లు ఉన్నాయి, చూద్దాం.
యా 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 ఓకే, లక్కీగా పేషెంట్స్ కూడా చాలా మంది వచ్చారు, లివర్ కి సంబంధించిన వాళ్ళు అండ్ ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు.
పేషెంట్
సో మనం టెస్టిమోనియల్ తీసుకుందాం, మన ముందే ట్రీట్ చేస్తారంట డాక్టర్ గారు.
ఇప్పుడు
సంపూర్ణ ఆయుర్వేద నిలయంలో ప్రతి సమస్యకి కూడా పూర్తి పరిష్కారం ఉంది అని అంటే మనము టెస్టిమోనీ అడగడం జరిగింది. లివర్కి సంబంధించిన కేసు గురించి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ పేషెంట్ లివర్ 50% వరకు డ్యామేజ్ అయింది. అయితే ఒక 10 to 15 డేస్లోనే అతను లివర్ కంప్లీట్గా క్యూర్ అయిందనమాట. సో మనము టెస్టిమోనీ అడగడంతో డాక్టర్ గారు ఆ పేషెంట్ని కూడా పిలిపించారు.
నా దగ్గరికి ఎల్లయ్య అనే ఒక పేషెంట్, ఒక వ్యక్తి, తను ఎల్లయ్య.
ఈ వ్యక్తి నా దగ్గరికి ఇలా సెప్టెంబర్ 19వ తారీఖు వచ్చారు. వచ్చిన తర్వాత అందరినీ చూస్తున్న నాడి పరిశీలన చూశాను. తనకు అడిగాను, ఏంటి మీ సమస్య అని. అడిగితే, సార్ నాకు సరిగా నిద్ర పట్టడం లేదు, ఆకలి కావట్లేదు, ఆకలి ఉన్నా కూడా సరిగా కొద్ది తిన్నా కడుపు ఉబ్బరంగా ఉన్నట్టు తినబుద్ధి కావట్లేదు, నీరసంగా ఉంది, కొద్దిగా ఏ పని చేయడం ధ్యాస లేదు, పగలు కూడా నిద్ర వస్తుంది, నిద్ర వచ్చేటట్టు ఉంది, ఎప్పుడు ఏదైనా తినాలన్నా కూడా వామిటింగ్ సెన్సేషన్ వస్తూ ఉంది, ఇలాంటి ప్రాబ్లమ్స్, నీరసంగా ఉంది, మత్తుగా ఉంటుంది, యాక్టివ్గా పని చేయలేకపోతున్నాను అని చెప్పాడు. చెప్పిన తర్వాత నేను నాడీ పరిశీలించిన తర్వాత అడిగాను, ఆయన హిస్టరీ అడిగాను, మీరేం చేస్తుంటారు, ఎలా మీ వృత్తి ఏందని అడిగితే, అని ఇట్లా కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నా అని చెప్పారు. సరే దాన్ని ఇచ్చేసి దాని ప్రకారంగా అతను నాడీ పరిశీలిస్తే అతనికి లివర్లో ప్రాబ్లం ఉందని చెప్పాను. ఆయన లివర్ ప్రాబ్లం వస్తారు అని బాగా భయపడుతున్నాడు. లివర్ ప్రాబ్లం, లివర్ నీకు పెద్ద సమస్య ఏం కదా, నువ్వు వెళ్ళేసి నేను మీకు మెడిసిన్స్ ఇస్తాను, ఫస్ట్ నువ్వు వెళ్ళి రిపోర్ట్ తీసుకురమ్మని చెప్పాను. తీసుకురమ్మని అతను వెళ్ళేసి LFT liver function test చేయించుకుని నా దగ్గర తీసుకొచ్చినప్పుడు నా దగ్గర ఇది 19వ తారీఖు రిపోర్టు. ఇక్కడ వచ్చేసి 0.57, 0.2 ఉండాలి. తర్వాత వచ్చేసి ఇండైరెక్ట్ బిలిరుబిన్ వచ్చి 0.8 ఉండాలి, 0.99 ఉంది. తర్వాత ఆల్కలైన్ ఫాస్ఫేట్ వచ్చేసి ఓకే ఉంది. తర్వాత SGOT AST అంటుందని అది 41 ఉండాలి, కానీ ఇక్కడ 70 ఉంది. తర్వాత SGPT అది వచ్చేసి 40 బిలో అప్ టు 40 ఉండాలి, కానీ 75.5 ఉంది. సో ఇక్కడ లివర్ బాగా 50% వరకు డ్యామేజ్ అయ్యి ఉంది, ఇంకా ముందుకు వెళ్తే ఇంకా చాలా ఇబ్బంది ఉంటుందని చెప్పేసి ఇది తీయించుకున్న తర్వాత ఇది చూసిన తర్వాత లివర్ ప్రాబ్లం అతనికి కన్ఫర్మేషన్ చేసి నాకు లివర్ ప్రాబ్లం అని తెలిసిపోయింది. దాని తర్వాత ఆయనకు మెడిసిన్ ఇచ్చా. మెడిసిన్ ఇచ్చేసి డైట్ ఫుడ్ విషయం కూడా చెప్పా. ఈ టైం టు టైం తీసుకోవాలి. ఈరోజు మార్నింగ్ 6 గంటలకు లేయాలి, సూర్యుడు ఉదయించక ముందే ఫుడ్ తీసుకోవాలి, సూర్యుడు మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు నడిపో నెత్తి మీద సూర్యుడు ఉన్నప్పుడు లంచ్ చేయాలి, సూర్యుడు అస్తమించక ముందు అస్తమించే సమయం ముందే సాయంత్రం భోజనం చేయాలని ఆ టైమింగ్స్ పెట్టి కొన్ని మెడిసిన్స్ ఇచ్చేసి వీని కరెక్ట్ టైం వాడుతూ డైట్ వాడమని చెప్పాను, ఫాలోఅప్ చేయమన్నాను. ఆల్కహాల్ తాగే అలవాటు ఉందా అంటే ఆల్కహాల్ తాగే అలవాటు నాకు లేదని చెప్పాను. సో ఇది నాన్ ఆల్కహాలిక్ కేసు, ఫుడ్ వల్ల జరిగిన ప్రాబ్లము. అతను వృత్తిలో అతను కాలుష్యం కూడా కారణమైంది. నేను చెప్పినట్టు ఆయన ఫాలోఅప్ చేశాడు. ఫాలోఅప్ చేసిన తర్వాత మధ్యలో ఫోన్ చేశారు, సార్ ఇప్పుడు నాకు బాగా యాక్టివ్ ఉంది, మంచిగా ఉంది అని చెప్పి. ఎన్ని రోజులు అయింది మా మెడిసిన్స్ వాడడం అంటే, సార్ ఒక 7-8 రోజులు అయింది సార్ అని. ఒక పని చేయి, నువ్వు వెళ్ళేసి టెస్ట్ చేయించుకో అని చెప్పి టెస్ట్ చేసి నువ్వు రమ్మన్నా.
టెస్ట్ చేయించుకో మళ్ళీ.
అప్పుడు నా దగ్గర వచ్చినప్పుడు కళ్ళన్నీ పచ్చగా ఉన్నాయి, ఆ కంటిలో ఎర్రని సారాలే లేవు.
గ్లో లేదు ఫేస్లో, కళాహీనంగా తయారైపోయింది. దాన్ని పాలిపోతుంది అన్నట్టు కదా, ఆ పాలిపోయినట్టు అయిపోయింది అనమాట. సో తర్వాత అప్పుడే చూసాం. తర్వాత మళ్ళీ అతను రిపోర్ట్ తీసుకుని నా దగ్గరకు వచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఈ రిపోర్ట్ వచ్చేసి ఎప్పుడు వచ్చింది, ఈ రిపోర్ట్ వచ్చేసి ఇక్కడ రిపోర్ట్ వచ్చేసి ఇది ఇందాక మనం చూపించిన రిపోర్టు. ఇది 5 సెప్టెంబర్ 2028 ఇది డేట్లో. అప్పుడు ఇవన్నీ లివర్లో హెచ్జిఓటి పెరిగినది, జాండీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో చూడండి, క్లియర్గా చూడండి. పేరు వచ్చేసి Ellaiah, age 46 years. Okay, 5th September 2025 ఈ రిపోర్ట్లో. ఇది బిఫోర్ రిపోర్ట్. ఆఫ్టర్ రిపోర్టు ఇక్కడ Ellaiah 46 years age, 19th September 2025, అంటే 14 డేస్. 14 డేస్లో మీరు ఇక్కడ ఇందాక నేను చూపించాను హెచ్జిఓటి ఎంత ఉన్నది ఇందాక, ఇక్కడ వచ్చేసి 70 ఉన్నది హెచ్జిఓటి. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఉంది 33.3 ఉంది. ఎస్జిపిటి ఎంత ఉంది, ఇక్కడ ఎంత ఉన్నది పాత దాంట్లో 75.5 ఉన్నది. ఇప్పుడు ఎంత ఉంది 26 వచ్చింది, నార్మల్ రేంజ్కి వచ్చింది. ఎక్దమ్ పర్ఫెక్ట్గా తయారైపోయింది ఆ లివర్ అనేది 14 రోజుల్లోనే, 12 రోజులు అంటే తర్వాత 12 రోజులు ఆయనకు ఆకలి పుట్టడం మొదలు అన్నీ నార్మల్ అయిపోయాడు.
కేవలం 14 రోజుల్లో. సూపర్ అసలు. 12 రోజులు.
ఆయన తర్వాత ఇప్పుడు నార్మల్ అయినా కదా ఇంకా నేను అన్నీ తినొచ్చాను. లేదు లేదు, అది కోర్సు కంప్లీట్గా మండలం రోజు 40 రోజులు మండలం అంటారు. ఆ 40 మండలం అంటే మళ్ళీ జీవితంలో నీకు ఇలాంటి fatty liver రావడం కానీ, liver damage కావడం కానీ, జాండీస్ రావడం కానీ జరగదన్నాను. అది కారణం.
So good to hear about you and your medicines అండి. అసలు ఇంత మంచి రిజల్ట్స్ ఉన్నాయి, ఇన్ని రోగాలకు అన్నింటికీ కూడా నేచర్లోనే వైద్యం ఉంది అని మీ ద్వారా తెలుస్తుంది.